Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు పొట్లకాయ కర్రీ చేయబోతున్నాను. పొట్లకాయ అంటే సహజంగా చాలామంది ఇష్టపడరు, కానీ ఇలా చేసి పెడితే కనుక వాళ్ళకి పొట్లకాయ అని వాళ్ళకి తెలియని కూడా తెలియదండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. అందులో కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు అంటే జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసుకోవాలి. అంటే మీకు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇవన్నీ కొంచెం ఎర్రగా వేగాక తరిగిన ఉల్లిపాయ వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ మీడియం సైజు సన్నగా తరుక్కున్నానండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా. ఇది వేసేసి కొంచెం వేగేదాకా వేయించుకోవాలి. ఇలా కొంచెం ఉల్లిపాయ ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. ఇది కూడా ఉల్లిపాయల మిశ్రమానికి బాగా పట్టేదాకా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకున్నాక తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇందులో ఎండుకారం యాడ్ చేయట్లేను కాబట్టి ఓన్లీ పచ్చిమిర్చి వేస్తున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇది ఒక చిన్న పొట్లకాయ అండి. ఇది ఇలా ముక్కలు ముక్కలుగా కోసేసి పెట్టుకున్నాను, పొట్టు తీసేసి. ఇలా బీరకాయ సైజు కోస్తాం కదండి ముక్కలు, అలానే అంత సైజే కోసుకున్నాను. ఇలా వేసేసి ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకున్నాక ఒక టీ స్పూన్ అంత ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఇది కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. సరిపడా రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసేయద్దు. ఇలా వేసేసి కలుపుకోవాలి. మీకు పాలు యాడ్ చేసుకోవడం ఇష్టం ఉంటే కనుక ఇప్పుడు కొంచెం ఉడికాక పాలు యాడ్ చేసుకోవాలండి. మూత పెట్టేసేసి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. మూత తీసి చూస్తే మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు పాలు యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న గ్లాసులంతా పాలు యాడ్ చేసుకోవాలి. కొంచెం తగ్గించి వేసుకున్నా పర్వాలేదు. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఒక టూ మినిట్స్ అలానే మగ్గించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసేసి తర్వాత మూత తీసి చూస్తే మంచిగా పాలు మొత్తం దగ్గరికి అయిపోతుందండి. మరీ దగ్గరికి అయ్యేదాకా ఉంచొద్దండి. కొంచెం ఇలా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇది రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.